గత 3 రోజులుగా ఊరువాడ సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. అందరూ ఈ పండుగ సంబరాల్లో పాల్గొని ఎంజాయ్ చేస్తున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా తమ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఈ పండుగను చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. తమ ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ని అభిమానులతో సోషల్ మీడియాలో షేర్ చేసుకుని విషెస్ తెలియజేశారు. వీళ్ళందరిలో మెగా ఫ్యామిలీ సెలబ్రేషన్స్ చాలా స్పెషల్, అలాగే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాయనే చెప్పాలి. దాదాపుగా 60 మందికి పైగా బెంగళూరు వెళ్ళి అక్కడ చిరంజీవి గారి ఫామ్ హౌస్లో ఘనంగా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. మెగా ఫ్యామిలీకి సంబంధించిన సంక్రాంతి సెలబ్రేషన్స్ పిక్స్ చాలానే బయటికి వచ్చాయి. అయితే రీసెంట్ గానే నాగబాబు గారు తమ ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ ని షేర్ చేసుకున్నారు. అందులో ఆయన సిస్టర్స్ అలాగే బ్రదర్స్, మేనల్లులతో పాటు భార్య పద్మ గారు, నిహారిక, వరుణ్ లావణ్యలతో ఉన్న కొన్ని ఫొటోస్ షేర్ చేసుకున్నారు. ఫొటోస్ చూసిన వారు బ్యూటిఫుల్ పిక్స్ అంటూ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉంటే బాగుండేది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నాగబాబు గారు షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. మరి నాగబాబు గారు షేర్ చేసుకున్న ఆ ఫెస్టివల్ బెస్ట్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.